Hey guys, welcome back to my channel Telugu beauty and healthy tips. ఈరోజు నేను మీకు ఒక డ్రింక్ని చూపిస్తానండి. ఈ డ్రింక్ వల్ల మీకు కలిగే బెనిఫిట్స్ ఏంటి అంటే, మీకు ఎవరికైనా జుట్టు బాగా ఊడిపోతుంది, రాలిపోతుంది అనుకున్న వాళ్ళకి ఈ డ్రింక్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఫార్టీ వన్ డేస్ తీసుకున్నట్లయితే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. అండ్ మీ స్కిన్ గ్లో కావాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇది పర్ఫెక్ట్ డ్రింక్ అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, చాలామంది ఎనీమియాతో బాధపడుతూ ఉంటారు. అంటే రక్తహీనత, రక్తం చాలా తక్కువగా ఉంటుంది, దానివల్ల కళ్ళు తిరిగి పడిపోవటం, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే హెయిర్ లాస్ ప్రాబ్లమ్స్ అంటే స్కిన్ బాగా డ్రై అయిపోవటం ఇలా ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా బ్లడ్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అసలు హెమోగ్లోబిన్ లెవెల్స్ని చాలా బాగా పెంచుతుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీ గట్ హెల్త్ని కూడా చాలా బాగా క్లియర్ చేస్తుంది. అండ్ ఇంకొకటి చెప్పనా, మీరు ఎవరైనా వెయిట్ లాస్లో ఉండి మీ వెయిట్ని మేనేజ్ చేసుకోవాలి, ఫ్యాట్ని బాడీలో రాకుండా చూసుకోవాలి, ఫ్యాట్ని ఎప్పుడు మెల్ట్ చేస్తూ ఉండాలి, బాడీని ఎప్పుడు కూడా హైజీన్గా ఉంచాలనుకుంటే ఈ డ్రింక్ని కంపల్సరిగా తీసుకోండి. అండ్ ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. దీనికోసం నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీరు ఒకసారి చూడండి. ఈ ఇంగ్రీడియంట్స్ని మీరు ప్రతిరోజు తీసుకోవచ్చు అనమాట. ఎస్, ఫస్ట్ వచ్చేసి కీరా దోసకాయ ముక్కలు ముక్కలుగా చేసుకోండి, శుభ్రంగా పైన పీల్ తీసి. ఇదేంటో చెప్తాను మీకు. అలాగే బీట్రూట్, అలాగే ఆమ్లా, ఉసిరికాయ, కరివేపాకు, జీలకర్ర, నిమ్మకాయ. ఇక్కడ ఉన్నది మీకు చెప్తాను కదా, వీటిని హలీం సీడ్స్ అంటారండి. రాత్రిపూట పడుకోబోయే ముందు ఈ హలీం సీడ్స్ని నానబెట్టుకొని మీరు ఎర్లీ మార్నింగ్ యూజ్ చేసుకోవాలన్నమాట. అవి ఫ్లాక్స్ సీడ్స్ కంటే కొంచెం చిన్నగా ఉంటాయి. నేను నిన్నటి వీడియోలో చెప్పాను, మీకు కింద ఆ ప్రోడక్ట్ని కూడా ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి. నేను మీకు మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. నేను ఇక్కడ మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, కీర దోసకాయ, జీలకర్ర, అల్లం ముక్క, బీట్రూట్, కరివేపాకు, ఆమ్లా, ఉసిరికాయ, అలాగే హలీం సీడ్స్. మొత్తం కొద్దిగా వాటర్ పట్టుకొని మిక్సీ పట్టుకొని దీన్ని ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకొని ఇప్పుడు ఈ వాటర్లో నేను మీకు హలీం సీడ్స్ గురించి చెప్తానండి. హలీం సీడ్స్ అంటే మనకి ఆలివ్ సీడ్స్ అని కూడా అంటారు. మీకు ఆన్లైన్లో దొరుకుతాయి అన్నమాట. అవేంటి అంటే మనల్ని మన హెమోగ్లోబిన్ పర్సెంట్ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది, హెయిర్ని బాగా రీగ్రోత్ చేస్తుంది, గట్ హెల్త్ని, అలాగే మన బోన్ డెన్సిటీని కూడా బాగా పెంచుతుంది. ఇవే అన్నమాట హలీం సీడ్స్ అంటారండి. ఓకేనా? ఇక్కడ మీకు ట్యాగ్ చేస్తాను, చూడకపోతే చూడండి. వీటిని కొద్దిగా స్మాల్ అమౌంట్లో, స్మాల్ అమౌంట్ ఎందుకంటున్నానంటే బాగా వేడి చేస్తుంది, అందుకని కొంచెం తక్కువ పోర్షన్లోనే ఒక టేబుల్, నేను మీకు ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పాను, కొంచెం కొంచెం తీసుకోవడం స్టార్ట్ చేయాలని, వేడి చేస్తుందని. అలవాటైపోతే అసలు వేడి అనేది మీరు ఆ మాట కూడా వినరు. హలీం సీడ్స్లో లడ్లు కూడా చేసుకొని తింటారు. నెక్స్ట్ వీడియోలో మీకు అది కూడా పోస్ట్ చేస్తాను నేను. ఒక table spoon or two table spoon వేసుకుంటాను నేనైతే. మీరు కూడా స్టార్టింగ్ నుంచి కొంచెం నుంచి స్టార్ట్ చేసుకొని one table spoon, two table spoon వరకు కూడా వేసుకోవచ్చు అనమాట.
ఎస్, ఇప్పుడు ఈ డ్రింక్ని మీరు ప్రతిరోజు ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోండి. స్టోర్ చేసుకొని అసలు ఏ డ్రింక్ కూడా తీసుకోవద్దు, ఓకేనా? యాక్చువల్గా నిమ్మరసం కూడా కొంచెం యాడ్ చేస్తాను. మీకు నిమ్మరసం కావాలంటే యాడ్ చేసుకోండి, లేదనుకుంటే మీరు నిమ్మరసంతో పాటుగా ఇందులో హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ డ్రింక్ని మీరు ప్రతిరోజు ఫార్టీ వన్ డేస్ తీసుకోండి. మీరు గమనించినట్లయితే అప్పటి నా స్కిన్, ఇప్పటి నా స్కిన్, అప్పటి నా హెయిర్, ఇప్పటి నా హెయిర్, అప్పటి నా బాడీ, ఇప్పటి నా బాడీలో ఎంత చేంజ్ వచ్చిందో చూసారా? ఎందుకో తెలుసా? హోమ్ మేడ్గా నేను తినే ఫుడ్ కానీ, నా లైఫ్ స్టైల్ని కానీ, ఎక్సర్సైజ్ చేసుకుంటాను, జుంబా డ్యాన్స్ చేసుకుంటాను ప్రతిరోజు, ఇలాంటి డ్రింక్స్ తీసుకుంటాను, కొంచెం పాజిటివ్ థాట్స్తో ఉంటాను. ఇవన్నీ కూడా మన లైఫ్ స్టైల్ని చాలా బాగా చేంజ్ చేస్తాయండి. మీరు ఎవరైనా ఈ ప్రాబ్లమ్స్ అన్నిటితో సఫర్ అవుతుంటే ఈ డ్రింక్ తీసుకోండి. కంపల్సరిగా యోగా, మెడిటేషన్ చేసుకోండి, ఓకేనా? నచ్చిందా వీడియో? Thanks for watching.